సంగారెడ్డి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో జనగణ మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కోచింగ్ ఎంపికలో భాగంగా ఎంసెట్, నీట్ మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు ఉచిత కోచింగ్ ఇవ్వడానికి విద్యార్థులను పరీక్షల ద్వారా ఎంపిక చేయడం జరిగింది. అందులో భాగంగా ఎంపికైన వారికి సర్టిఫికెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ గ్రంథాలయ అధ్యక్షులు మరియు టీపీసీసీ సెక్రటరీ తోపాజీ అనంతకిషన్ గారు, సంగారెడ్డి యువజన సంఘం అధ్యక్షులు కూనా వేణుగోపాల్ గారు, సమాఖ్య మానవ హక్కుల సంఘం అధ్యక్షులు సాయి కుమార్ గారు మరియు జిల్లా అధ్యక్షులు డాకూరు శివ గారు, చిత్రగుప్త యూట్యూబ్ ఛానల్ స్థాపకుడు గిరీష్ దారముని గారు, బజరంగ్ దళ్ జిల్లా అధ్యక్షులు పల్లె ప్రభు గారు, ఇన్ఫినిటీ కోచింగ్ సెంటర్ స్థాపకులు వెంకటరత్నం గారు, జనగణమన ఫౌండేషన్ అధ్యక్షులు నందకుమార్, ఉపాధ్యక్షుడు శివతేజ, సెక్రటరీ నవీన్ గారు మరియు కళాశాల ప్రిన్సిపాల్ సునీత గారు, ఇతర అధ్యాపక బృందం మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
అప్పుడు మనం తప్పకుండా మంచి ఫలితాలను ఇవ్వడానికి మనం వీళ్ళందరూ కూడా నిదర్శనమే. స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా నిదర్శనమే. Now over to Koona Venu sir.
నేను సినిమాలలో స్టార్లను చూసిన, సూపర్ స్టార్ చూసిన, లిటిల్ స్టార్ చూసిన, గ్లోబల్ స్టార్ చూసిన, కానీ ఈ రోజు మన సంగారెడ్డి లోపల స్మైలింగ్ స్టార్ చూసినటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇప్పటివరకు మీ అందరి యొక్క నవ్వును చూస్తే నాకు తెలిసిన మటుకు వారం రోజుల దాకా కడుపు నింపేటువంటి శక్తి మీ నవ్వులు ఉన్నటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మరొకసారి మీ అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అందరూ అనుకుంటారు ప్రకృతి ప్రకృతి అంటారు, కానీ ప్రకృతికి నిలువెత్తు నిదర్శనము మీరందరూ కూడా అమ్మాయిలేమో కానీ నా దృష్టి మాత్రము ప్రపంచంలోనే వాసన సువాసన ఇచ్చేటువంటి సుగంధాలను మించినటువంటి పువ్వులు మా అమ్మాయిలు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా అందరూ ఏమనుకుంటారంటే అమ్మాయిలు అమ్మాయిలు అనేటువంటి ముచ్చట చెప్తారు, కానీ నేను ఈ రోజు చెప్తున్నా, సంగారెడ్డి జిల్లా లోపల సంగారెడ్డి జిల్లా లోపల ప్రతిభావంతమైనటువంటి విద్యార్థులు ఎవరంటే మా జూనియర్ కళాశాల చదివేటువంటి అమ్మాయిలు మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ అద్భుతమైన కార్యక్రమం ఇది మామూలు ముచ్చట కాదు. నిజంగా చెప్తున్నా కదా, ఆ ఎండ కొడుతున్నా, ఆ సూర్యుని యొక్క రశ్మి పడుతున్నా కూడా మీరు ఏ మాత్రం కూడా ఇది కాకుండా ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీరు ఇంత మంచి కూర్చున్నారంటే ఈ మధ్యలో మనం చూస్తున్నాం మహారాజులు కానీ రాజులు కానీ పెద్ద పెద్ద చైర్లలో కూర్చుంటారు, అక్కడ జరుగుతుంటారు, ఇక్కడ జరుగుతుంటారు, కిందికి చూస్తుంటారు, మీదికి చూస్తుంటారు, అక్కడ ఇక్కడ మొత్తం చూస్తుంటారు. కానీ ఒక్కరు కూడా నిజంగా చెప్తున్నారు కదా, మీరందరూ కూడా సకల ముఖ్యం పెట్టుకొని ఇక్కడ కూర్చున్నారు. ఈ రోజు మీకు ఇది అందరు కూడా కుర్చీ లేకుండా కానీ రేపు భారతదేశమే మీకోసం కుర్చీ లేచేటువంటి రోజు వస్తున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం నిజంగా చెప్తున్నా కదా, ఇంత ఇంత మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా కూర్చుంటే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. మేమైతే నిజంగా చెప్తున్నా కదా, మేము ఇక్కడ కూర్చున్నాం కానీ నిజంగా చెప్తున్నా కదా, నేను సీతాదేవిని చూడ ఏ దేవతలను చూడలేను కానీ దేవతలందరి యొక్క సమక్షంలో మేము భక్తులుగా కూర్చున్నామంత ఆనందం ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నాం. ఈ అద్భుతమైన కార్యక్రమం, ఈ కార్యక్రమానికి మా మేడం సునీత మేడం నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ పిల్లల కంటే వాళ్ళ పిల్లల కంటే కూడా మిమ్మల్ని చాలా మంచిగా చూసుకునేటువంటి నిజమైనటువంటి ఆవేశం మటుకు నాకు సొంత సిస్టర్ ఉన్నారు కానీ ఆ సిస్టర్ లేక మేము కూడా సిస్టర్ లేక భావిస్తాము, ఒక తల్లి లేక. మిమ్మల్ని నిజంగా చెప్తా, మీరు కింద కూర్చున్నప్పుడల్లా మాకు అడుగుతుంటది, వేణు వాళ్ళు కింద కూర్చుని కింద కూర్చుంటే అనేటువంటి ముచ్చట చెప్తుండే. నిజంగా చెప్తున్నా, తల్లి లేక చెప్తుంది, ఖచ్చితంగా రాబోయే రోజులల్లా మీరందరు కింద కూర్చున్నారు కదా, రాబోయే రోజులల్లా కూడా స్లాబ్ వేసేటువంటి ఆయన కూడా నిద్రపోకుండా పోరాటం చేసేటువంటి మా సునీత మేడం గారు కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తోపాజి అనంత కిషన్. ఎందుకంటే అనంత కిషన్ నిజంగా చెప్తున్నా కదా, సంగారెడ్డికి ఒక గర్వకారణం. సంగారెడ్డికి ఉన్నటువంటి మాంజీరా యొక్క ఉపనదే మన గోదావరి ఉపనదే మన మాంజీరా. మాంజీరా నీళ్లు తాగుతూ అందరూ కూడా ఎక్కడెక్కడో అధికారులు అందరూ కూడా, టీచర్లు కానీ వాళ్ళు కూడా అందరూ కూడా సంగారెడ్డి ఇల్లు కట్టుకుంటారు. మా సంగారెడ్డి యొక్క సంపద మా తోపాజి అనంత కిషన్ అనేటువంటి విషయాన్ని అయితే మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటారు. ఎందుకంటే ఆయన మామూలు మనిషి కాదు, చాలా సేవ చేసేటువంటి గుణం, అద్భుతమైన సేవ చేసే గుణం. గతంలో మనం చూసాం చాలా రకాలైనటువంటి ఇక్కడ ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళని మనం తీసుకోవాలంటే కూడా వైకుంఠ రథాన్ని సుమారు ఇరవై